హలో అండి, ఆ కాకరకాయ కూర చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మామూలు కాకరకాయలాగా ఇవి అస్సలు చేదుండవు. ఎలా చేసినా చాలా చాలా బాగుంటాయి టేస్ట్ అయితే. అలాగే ఆరోగ్య ప్రయోజనాలు అల్టిమేట్ అన్నమాట. మామూలు కాకరకాయ కన్నా కూడా ఇంకా ఎక్కువ ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. నేను ఉల్లిపాయలు, వెల్లుల్లి, ఆ కాకరకాయలు సన్నగా కట్ చేసేసి పెట్టుకున్నాను. బాండీలో కొంచెం నూనె వేసి ఉల్లిపాయలు, ఆ కాకరకాయ ముక్కలు, వెల్లుల్లి ఇవన్నీ వేసేసి ఉప్పు పసుపు వేసి సన్నని సెగ మీద మూత పెట్టి మగ్గిచ్చాను. ఆ కాకరకాయలో ఎన్నో ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యంగా ఇవి వర్షాకాలంలో చాలా ఎక్కువగా మనకి దొరుకుతూ ఉంటాయి. కాస్ట్ కొంచెం ఎక్కువైనప్పటికీ వీటి వల్ల ఉండే ఆరోగ్య ప్రయోజనాలు తెలిస్తే తప్పకుండా వీటిని తరచుగా తీసుకుంటూ ఉంటాము. ఆ కాకరకాయలో ఫోలేట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది, ఫైబర్ ఎక్కువగా ఉంటుంది, అలాగే నీటి శాతం చాలా ఎక్కువగా ఉంటుంది. దీనివల్ల జలుబు, దగ్గు, ఎలర్జీస్ ఇలాంటివన్నీ కూడా దూరం అవుతాయి. అంతేకాకుండా జీర్ణ వ్యవస్థని మెరుగుపరుస్తుంది, డయాబెటీస్ని నియంత్రణలో ఉంచుతుంది. ఇంకా గర్భస్థ శిశువు పెరుగుదలకు కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా కంటి సంబంధ వ్యాధులు రాకుండా కాపాడుతుంది. వీటిలో ఉండే కెరోటినాయిడ్స్ అనేవి మనకి కంటి సంబంధ వ్యాధులు రాకుండా కాపాడుతాయి. అలాగే నీటి శాతం ఎక్కువగా ఉండడం వల్ల బరువు తగ్గాలి అని ప్రయత్నించే వాళ్ళకు కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. మన శరీరంలో ఉండే టాక్సిన్స్ని తొలగించడానికి కూడా ఇవి చాలా ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. అంతేకాకుండా హృదయ సంబంధ వ్యాధులు, క్యాన్సర్లను నివారించడంలో కూడా ఇది చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మగ్గిపోయిన తర్వాత కొంచెం కారం వేసి కలిపేసేసి స్టవ్ ఆఫ్ చేశాను. చేసుకోవడం చాలా సింపుల్, కానీ టేస్ట్ మాత్రం చాలా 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 బాగుంటుంది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. ఇంకా రకరకాలుగా చేసుకోవచ్చు. నేనైతే ఇది చాలా సింపుల్ మెథడ్లో ఈరోజు చూపించాను. ఎంత బాగుంటుందంటే టేస్ట్, వేడివేడి అన్నంలో కొంచెం నెయ్యి వేసుకుని కలుపుకుని తింటే చాలా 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 బాగుంటుంది. మామూలు కాకరకాయ తినని వాళ్ళు కూడా ఇది చాలా బాగా ఇష్టపడతారు. ఎందుకంటే ఇది కొంచెం కూడా చేదనేది ఉండదు. కానీ ఆరోగ్య ప్రయోజనాలు మాత్రం మామూలు కాకరకాయలో ఉన్న వాటికంటే కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ప్రోటీన్స్ కూడా చాలా చాలా ఎక్కువగా ఉంటాయి. చూసారు కదా ఇంత చక్కటి వంటని. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thank you for watching.